మూడురోజుల క్రితం ఇంటి నుండి బయటకు వెళ్లిన ఇద్దరు మైనర్ బాలురు ఊహించని రీతిలో గ్రామ శివారులోని చెరువులో వివిధ జీవులుగా లభ్యమైన ఘటన వెలుగులోకి వచ్చింది. దీంతో ఇరువురి పిల్లల కుటుంబ సభ్యుల రోదనను మిన్నంటాయి. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా రాఘవాపూర్ మండల గ్రామ శివారులో గల కుంటలో ఇద్దరు పిల్లల మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతి చెందినవారు కామారెడ్డి మండలం క్యాసంపల్లి తండాకు చెందిన తేజావత్ సాయికుమార్, భుక్యా సురేష్లు గా గుర్తించారు. అయితే 3 రోజుల క్రితం సాయికుమార్, సురేష్లు ఇంట్లో నుంచి వెళ్లి కుంటలో శవమై తేలారు. కాగా సాయికుమార్, సురేష్లు ముత్యంపేట్లోని ఓ కల్లు దుకాణంలో పనిచేస్తారని తెలిపారు. అయితే వీరి మృతిపై అనుమానం ఉన్నట్లు తండావాసులు ఆరోపిస్తున్నారు. విషయానికి తెలుసుకున్న దేవునిపల్లి పోలీసులు కుంటలో ఉన్న ఇద్దరి మృతదేహాలను బయటకు తీశారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కామారెడ్డి ఏరియా ఆసుపత్రికి తరలించారు. మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రాజు తెలిపారు.